నమస్తే, welcome to S V six news. ప్రస్తుతం మనం థర్టీన్త్ కేబుల్ నెట్వర్క్ కన్వర్జెన్స్ ఎక్స్పోలో ఉన్నాం. ఇక్కడ వివిధ రకాల కేబుల్ నెట్వర్క్ డిజిటల్ మేనేజర్స్ అలాగే కంపెనీస్ చాలామంది వచ్చారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఛానల్ కేబుల్ నెట్వర్క్స్ మెయింటైన్ చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు Manoj Dubey, G T P L vice president. G T P L ప్రేక్షకులకు, జీటీపీఎల్ కేబుల్ ఆపరేటర్లకు, జీటీపీఎల్ పార్ట్నర్స్, డిస్ట్రిబ్యూటర్స్, జేవీలకు అందరికీ ధన్యవాదములు. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ సిఎన్సి ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ సిఎన్సి ఎగ్జిబిషన్లో కొత్త కొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ప్రత్యేకంగా జీటీపీఎల్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి దీంట్లో పాల్గొంటున్నది. ఈ సంవత్సరము మేము జీటీపీఎల్లో కొన్ని కొత్త ఆపరేటర్స్ కోసము కొత్త బిజినెసెస్ తీసుకొచ్చాము. అందులో భాగంగా కేబుల్ ఆపరేటర్స్కి ఇంటర్నెట్లో జీటీపీఎల్ రీజనల్ పార్ట్నర్గా మేము నమోదు చేసుకుంటున్నాము. ఇందులో ఆపరేటర్స్కి మంచి అవకాశం ఉంది. ఇంటర్నెట్తో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్స్ మరి కేబుల్ టీవీ కలిపి మూడు మూడు ట్రిపుల్ ప్లే ఇచ్చే విధంగా మేము ఆపర్చునిటీ కల్పిస్తున్నాము. అందులో ఆపరేటర్స్కి మేజర్ రెవెన్యూ ఉండేటట్టు చూస్తున్నాము. ఈరోజు కేబుల్ టీవీలో జీటీపీఎల్ ఆల్ ఇండియాలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో ఇంటర్నెట్లో, ఓటీటీ, మిగతా ప్లాట్ఫామ్స్లో నెంబర్ వన్గా ఉండాలని ఆశిస్తున్నాము. అది కేబుల్ ఆపరేటర్స్, ప్రేక్షకుల సపోర్ట్తో. ఈ స్టాల్ మూడు రోజులు ఉంటుంది. ఈరోజు first day, fifth, sixth, seventh మూడు రోజులు ఉంటుంది.
ఈ వ్యాస్ త్రీ డి అనే ఈ సాఫ్ట్వేర్ ఏంటి అసలు?
వ్యాస్ప్ త్రీ డి అనే సాఫ్ట్వేరు మొత్తం మాది బేస్డ్ ఇన్ నోయిడా. మాది ఇరవై సంవత్సరాల నుంచి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నాం. అన్ని channels, satellite, local and YouTube ఛానల్స్లో మా సాఫ్ట్వేర్ వాడతారు. మాదేంటంటే త్రీ డీ ఎన్వైర్న్మెంట్లో ఉంటుంది. మా వ్యాస్ప్ త్రీ డీలో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా బాగా పాపులర్ అవుతున్న దాంట్లో యూట్యూబర్స్కి, కేబుల్ ఛానల్ వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో తక్కువ సమయంలో త్రీ డీ ఎఫెక్ట్స్ ఎలా చేసుకోవచ్చు అనేది మా సాఫ్ట్వేర్ ద్వారా చేసుకోవచ్చు. బడ్జెట్ పరంగా తక్కువ ఉంటుంది, టైం పరంగా కూడా చాలా తక్కువ టైంలో త్రీ డీ ఎఫెక్ట్స్ ఎలా వేసుకోవచ్చు, రియల్ టైం గ్రాఫిక్స్ అనమాట. ఇది ఏంటంటే రెండరింగ్ ఉండదు, రియల్ టైం గ్రాఫిక్స్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము చూపించబోయే సాఫ్ట్వేర్, ఈ స్టాల్లో మేము చూపించబోయే సాఫ్ట్వేర్ ఫ్లూయిడ్ డివి. ఈ ఫ్లూయిడ్ డివి వచ్చి ఇది స్విచ్చర్గా యూజ్ అవుతుంది, వీడియో స్విచ్చర్గా, తర్వాత రియల్ టైం గ్రాఫిక్స్గా యూజ్ అవుతుంది, స్ట్రీమింగ్ చేసుకోవచ్చు, క్రోమా చేసుకోవచ్చు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Not only the news channels, event మేనేజర్స్కి ఉపయోగపడుతుంది, ఈవెంట్స్కి, తర్వాత వెడ్డింగ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, లైవ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆఫ్లైన్లో ఉపయోగపడుతుంది. అన్ని అందరికీ చాలా తక్కువ బడ్జెట్లో ఈ సాఫ్ట్వేర్ని ఒక పర్సన్ తోటి యూజ్ చేసుకోవచ్చు.
మిగతా యూట్యూబ్ ఛానల్స్ వంటివి లైవ్ కిట్ తీసుకెళ్లాల్సి వస్తుంది ఎటు వెళ్ళినా, దాన్ని రీప్లేస్ చేయడానికి వ్యాస్ త్రీ డి
మా వ్యాస్ప్ త్రీ డి మా వ్యాస్ప్ త్రీ డి యూజ్ చేసేవాళ్ళు వేరే హార్డ్వేర్ స్విచ్చర్, వీడియో స్విచ్చర్ కొనక్కర్లేదు, దీంట్లోనే స్విచ్చింగ్ చేసుకోవచ్చు. అదొక కాస్ట్ కలిసి వస్తుంది. రెండోది, ఒక సిస్టము మా సాఫ్ట్వేర్ ఉంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా లైవ్ స్ట్రీమింగ్ చేసుకోవచ్చు విత్ త్రీ డీ గ్రాఫిక్స్ తోటి, real time three D graphics.
ఒక ఒక స్టార్టప్ ఛానల్ ఈ వాస్ప్ త్రీడీని యూజ్ చేసుకోవడానికి ఎఫోర్డబుల్ ఉంటుంది అంటారా?
మేము మేము దృష్టిలో పెట్టుకుని ఈ ఈ సాఫ్ట్వేర్ తయారు చేసింది స్టార్టప్ వాళ్ళు ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఉండి స్టార్టప్ చేద్దాం, ఏదో ఒకటి నిరూపించుకుందాం అనుకున్న వాళ్ళకి మా సాఫ్ట్వేర్ చాలా చాలా ఉపయోగపడుతుంది.
థర్టీన్త్ కేబుల్ ఎక్స్పోకి విజి విచ్చేస్తున్న కేబుల్ ఆపరేటర్లకి, ఇంటర్నెట్ ఆపరేటర్లకి, ఓటీటీ ఆపరేటర్లకి స్వాగత సుస్వాగతం. అదేవిధంగా ఇక్కడ టెక్నాలజీ సంబంధించి వినియోగదారుడికి ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ప్రతి ఒక్క స్టాల్ ఉంది. వినియోగదారుడిని ఏ విధంగా ఎంటర్టైన్ చేయొచ్చు through cable T V, through fibre ద్వారా, ఓటీటీ ద్వారా, అనేక మార్గాలు లైవ్ ఛానల్స్ ద్వారా ఎంటర్టైన్ చేసే విధానానికి ఇది వేదిక. కాబట్టి ఆ వినియోగదారుడికి చేరవేసే మల్టిపుల్ సెక్టార్స్లైన కేబుల్ టీవీ కానీ ఓటీటీ కానీ ఈ ప్లాట్ఫామ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఏ విధంగా వినియోగదారుడికి అందించే టెక్నాలజీని ఈ ఎగ్జిబిషన్ ద్వారా నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
Smart play stall ఎన్ని డేస్ ఉంటుంది?
Smart play ఇవాళ నుంచి ఐదు ఆరు ఏడు మూడు రోజులు ఉంటుందండి. స్మార్ట్ ప్లే అనేది ఏంటంటే సింగిల్ లాగిన్తో నలభై యాప్లు వస్తాయి ఒకే లాగిన్లో. అలానే ఆరు వందల ఛానల్ లైవ్ ఛానల్స్ ఉంటాయి, ప్లంటీ ఆఫ్ మూవీస్ ఉంటాయి, వేల కొద్దీ సినిమాలు ఉంటాయి, మ్యూజిక్ ఉంటుంది, అలానే సీరియల్స్ ఉంటాయి. మేము లోకల్గా కేబుల్ ఆపరేటర్ ద్వారా బీ టు బీ బిజినెస్ కాబట్టి స్మార్ట్ ప్లే ద్వారా కేబుల్ ఆపరేటర్ ద్వారా గ్రామాల్లో జరిగే విశేషాలు కూడా ఆటోమేటిక్గా ఓటీటీ ద్వారా జనాలకి చూపించగలుగుతాడు. ఎలా అయితే cable T V local live channels ఇచ్చిన విధంగా ఈ విధంగా ఇవ్వగలుగుతారు. మా దాని ద్వారా ఇప్పుడు కేబుల్ టీవీలు ఎలా వస్తున్నాయో, కేబుల్ టీవీలో మూడు వందల ఛానల్స్ ఇస్తున్నాం, మేము ఇవాళ ఆరు వందల ఛానల్స్ ఇస్తున్నాం, శాటిలైట్ ఛానల్స్ ఇస్తున్నాం, ఎఫ్టీఏ ఛానల్స్ ఇస్తున్నాం, పే ఛానల్స్ ఇస్తున్నాం, అన్నీ కలిపిగట్టుగా smart play T V.
Dhatri Networks Private Limited is currently into I T infrastructure and uh, I T equipments. Currently, we are dealing with enterprise solutions and C C T V cables and server racks and uh, many more networking products. We are based from Bangalore. We have branches in Bangalore, Chennai, Hyderabad and Singapore. This is the first stall we are putting in Hyderabad uh, to enhance the customer uh, base.
How is your experience when after coming to Hyderabad for the first time?
Yeah, I'm very happy, and my bosses also came, and our O E M also, O E Ms also came for the event. So we are currently happy.
What are the data center solutions uses?
Yeah, currently we are focusing on data center. Now data center plays a major role in all uh, like uh, companies, schools, colleges to store the data, to store the customer customer data and store the Company's data we store in one server base.
It's a data storing software.
Yeah, yeah, da- data storing solutions.
Is it secure?
Yeah, is it secure? It is secure now. The A I came, artificial intelligence came. With the help of A I, it is the very useful and very security purpose.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే ఈ వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద మెడిసిన్ ఎస్ నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్ నిల్ మంత్ర.